నమస్కారం. పదహారవ తారీఖు నుంచి ముప్పై ఒకటవ తారీఖు వరకు ద్వాదశ రాశులను పన్నెండు రాసుల వారికి శుభ అశుభ ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో తెలియచేయడానికి ఈ రోజు స్టూడియోలో మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష ఆధ్యాత్మికవేత్త బ్రహ్మశ్రీ నందిభట్ల శ్రీహరి శర్మ గారు. మరి గురువు గారితో మాట్లాడి మరి ద్వాదశ రాశులను పన్నెండు రాసుల వారి శుభ అశుభ ఫలితాలు ఏ విధంగా ఉన్నాయనే అంశం గురించి తెలుసుకుందాం. నమస్కారం గురువు గారు.
వాగర్థావివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. సదాశివసమారంభాం శంకరాచార్య మధ్యమాం అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరాం. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్రశనిభ్యశ్చ రాహవే కేతవే నమః. శృంగేరి పీఠాధిపతులు, కంచి పీఠాధిపతులకి నమస్కారములు తెలియజేసుకుంటూ కార్యక్రమాన్ని ప్రారంభిద్దాం.
గురువుగారు, కన్యా రాశి వారికి వచ్చేసి పదహారవ తారీఖు నుంచి ముప్పై ఒకటవ తారీఖు వరకు మరి ఈ రాశి యొక్క ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో మాకు ఒకసారి తెలియచేయండి గురువుగారు.
కన్యా రాశి వారికి సంబంధించి చూసుకున్నట్లయితే ఈ యొక్క పదహారో తారీఖు నుంచి ముప్పై ఏడో తారీఖు వరకు ఏ విధంగా ఉండబోతుంది అనేటువంటి విషయాన్ని తెలుసుకునేందుకు గ్రహ సంచారం ఒకసారి తెలియజేసుకుందాం. కన్యా రాశి వారికి రాశిలోని కేతు, సప్తమ స్థానంలో రాహు, షష్టమ స్థానంలో శని వక్రీకరించి స్థితి పొంది ఉండడం, నవమ స్థానంలో కుజ గురువుల యొక్క కలయిక, లాభస్థానంలో రవి శుక్ర బుధులు. ఇక్కడ గమనించుకున్నట్లయితే గ్రహాల యొక్క అనుగ్రహం సంపూర్ణంగా లేకపోవడం, అనగా గమ్ ఈ యొక్క జరుగుతున్నటువంటి రోజుల్లో మీకు అశుభ ఫలితాలు ఎక్కువగా ఉండడం, ఈ కారణం చేత కొంతవరకు కన్యా రాశి వారికి సంబంధించి ఇబ్బందికర పరిస్థితులు అనేటువంటివి తలెత్తేటువంటి అవకాశాలు ఉన్నాయి జాగ్రత్తగా గమనించుకున్నట్లయితే. అయితే లాభస్థానంలో రవి శుక్ర బుధ యొక్క సంచారము, నవమ స్థానంలో కుజ గురుల యొక్క అనుగ్రహ ప్రభావం, దైవానుగ్రహం మీకు తోడై ఉన్నట్లు లెక్క. కాకపోతే ఎంత దైవానుగ్రహం ఉన్నప్పటికీ కూడాను వ్యక్తిగతమైనటువంటి ఆలోచన, వ్యక్తిగతమైనటువంటి నిర్ణయ శక్తి లేకపోవడం వలన వచ్చినటువంటి అవకాశాన్ని చేజ చేజార్చుకునే అవకాశాలు ఉంటాయి. కారణం ఏంటంటే ప్రధానంగా ఇబ్బందికర పరిస్థితులు ఎక్కువగా ఉన్నటువంటి కారణం, మానసికమైనటువంటి ప్రశాంతత లేకపోవడం కారణం చేత ఏది మంచో ఏదో చెడో తెలుసుకోలేనటువంటి పరిస్థితి, వచ్చినటువంటి అవకాశాన్ని సద్వినియోగం చేసుకోలేనటువంటి మానసిక దౌర్బల్యం అనేటువంటిది ఈ యొక్క కన్యా రాశి వారికి ఉండడం. కా ఈ కారణం చేత అన్నిటికంటే మనస్సు ప్రశాంతంగా ఉండడం గమనించుకోవాలి. స్థిరమైనటువంటి చిత్తవృత్తి ఉండాలి. చిన్నదానికి కూడా ఎక్కువగా కంగారు పడి వచ్చినటువంటి అవకాశాన్ని జార విడుచుకుంటారు. కాబట్టి జాగ్రత్తలు పాటించండి. అన్నిటికంటే మనస్సే ప్రధానమైనది కాబట్టి మనస్సుని కంట్రోల్ కనుక చేసుకున్నట్లయితే గ్రహాలు మీకు అనుకూలంగా సంపూర్ణంగా యోగాన్ని ఇచ్చేందుకు సిద్ధంగా ఉన్నాయి. అయితే ప్రధానంగా గమనించుకున్నట్లయితే షష్టమ స్థానంలో శని వక్రీకరించి ఉండడం, అలాగే గ్రహాలన్నీ కూడా యోగమే. ఇక్కడ శని, కుజ, గురు, రవి, శుక్ర మొత్తం దాదాపుగా ఆరు ప్లానెట్స్ మీకు అనుకూలంగా ఉన్నాయి. కానీ మనస్సు ప్రధానంగా చంచలంగా ఉండడం, ఈ కారణం చేత వచ్చిన అవకాశాన్ని సద్వినియోగపరచుకోలేరు. వ్యా వ్యాపారస్తులకి లాభసాటిగా ఉంటుంది. అలాగే అధిక ధన వ్యయం అయ్యేటువంటి అవకాశాలు కూడా ఎక్కువగా ఉన్నాయి. వచ్చిన లాభము ఖర్చు అధికంగా ఉండడం, వెరసి ఖర్చు అధికంగా ఉంటుంది. అలాగే ఏ పని చేసినప్పటికీ కూడాను బాగా చెమటోడ్చి కష్టపడితే తప్ప ఫలితాలు పొందాలనేటువంటి పరిస్థితి కాబట్టి జాగ్రత్తలు పాటించండి. ఇక గమనించుకున్నట్లయితే ఈ యొక్క కన్యా రాశి వారికి సంబంధించి విద్యార్థులకి చాలా కష్టపడితే తప్ప శుభ ఫలితాలు పొందలేరు. అయితే ఒకటి ప్రధానంగా విదేశీయానం, విదేశీ విద్యకు సంబంధించినటువంటి చేయి ప్రయత్నాలు కొలిక్కి వస్తాయి అని చెప్పడంలో ఏమాత్రం సందేహం లేదు. అయితే వివాహ ప్రయత్నాలకు సంబంధించి ఒకటికి రెండు సార్లు ఆలోచిస్తే తప్ప నిర్ణయాలు తీసుకోలేనటువంటి పరిస్థితి కాబట్టి పెద్దవాళ్ళ యొక్క సహాయ సహకారాలు తీసుకొని వివాహ నిర్ణయాలు తీసుకుంటే మీకు వివాహ నిశ్చయమైనటువంటి అవకాశాలు ఎక్కువగా నేను చెప్పొచ్చు. ఇక వ్యాపారస్తుల్లో వ్యాపారస్తులకి, చిరుద్యోగస్తులకి, అలాగే చేతి వృత్తి, కుల వృత్తుల్లో ఉన్నటువంటి వారికి లాభదాయకంగా ఉన్నప్పటికీ కూడా ఖర్చు అధికంగా కనబడుతుంది కాబట్టి జాగ్రత్తలు పాటించండి. ఏ రోజుల్లో మంచి జరుగుతుంది, ఏ రోజుల్లో ఖర్చు ఉంటుంది. మంచి అంటే కేవలం డబ్బనే కాదండి, ఏ వ్యవస్థలో ఉంటారో, ఏ దాంట్లో మీరు నిలబడి ఉంటారో ఆ దానికి సంబంధించినటువంటి అధిక శుభ ఫలితాలు పొందుతారని చెప్పొచ్చు. ఇక పదహారో తారీఖు రోజున ప్రధానంగా కుటుంబపరమైనటువంటి చిక్కులు కనబడేటువంటి అవకాశాలు ఉన్నాయి. కుటుంబ సభ్యులతో వాగ్వివాదాలు పదహారో తారీఖు నాడు పెట్టుకోకండి. అధిక ధన వ్యయం అయ్యేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయని చెప్పొచ్చు. ఇక పదిహేడు పద్దెనిమిది తారీఖుల్లో విశేష ధనప్రాప్తి, అలాగే బంధుమిత్రుల సహాయ సహకారాలతో మీరు అనుకున్నటువంటి కార్యక్రమాలన్నీ కూడా పూర్తి చేసుకుంటారు. ముఖ్యంగా సహాయ సహకారాలు అందడం వల్ల మీకు ఆనందంగా ఈ యొక్క పదిహేడు పద్దెనిమిది తారీఖుల్లో మీకు గడుస్తుందని చెప్పవచ్చు. ఇక పంతొమ్మిది ఇరవై ఇరవై ఒకటి తారీఖుల్లో తల్లిగారి ఆరోగ్యం పట్ల జాగ్రత్తలు పాటించాలి. వాహనాన్ని నడిపేటప్పుడు జాగ్రత్తలు పాటించాలి. అనుకున్నటువంటి పనులు కొంత ఇబ్బందికరంగా మారినప్పటికీ కూడా మనస్సు అనేటువంటిది చంచలం కాకుండా, మనస్సు వికలం కాకుండా మొక్కవని ధైర్యంతో, ఆత్మవిశ్వాసంతో, ధైర్యంతో ఈ పంతొమ్మిది ఇరవై ఇరవై ఒకటి తారీఖుల్లో మీరు ముందడుగు వేసినట్లయితే చాలా మంచి శుభ ఫలితాలు పొందుతారని చెప్పవచ్చు. ఇక ఇరవై రెండు ఇరవై మూడో తారీఖుల్లో ప్రధానంగా మానసికమైనటువంటి ప్రశాంతత లోపించడము, అలాగే ఏ పని ఎందు చేయాలన్నప్పటికీ కూడాను మనస్సు ప్రశాంతంగా లేకపోవడము, అన్నిటికంటే మించి ఎక్కువగా వృధా కాలయాపన జరగడం అనేటువంటిది ఈ యొక్క కన్యా రాశిలో జన్మించినటువంటి వారికి ఇరవై రెండు ఇరవై మూడు తారీఖుల్లో కనబడుతుంది. ఇక ఇరవై నాలుగు ఇరవై ఐదో తారీఖుల్లో విశేష ధనప్రాప్తి గోచరం అవుతుంది. అన్ని రుణాలు కూడా తీర్చుకునే అవకాశాలు కనబడుతున్నాయి. అలాగే మీరు ఏదైతే రుణం ఎదురు చూస్తున్నారో మీకు ఈ యొక్క రుణం కనుక శాంక్షన్ అయిందంటే మంచి జరుగుతుంది, లోన్ శాంక్షన్ అయితే మంచి జరుగుతుంది అనుకుంటారో ఆ విధంగా ఆకస్మికమైనటువంటి లోన్స్కి సంబంధించింది కావచ్చు, రుణాలకి సంబంధించింది కావచ్చు, ఇవన్నీ కూడా మీకు ఇరవై నాలుగు ఇరవై తారీఖులో మంచి శుభవార్త వింటారని చెప్పవచ్చు. ఇక ప్రధానంగా ఇరవై ఆరు ఇరవై ఏడు తారీఖులో కూడా విశేష ధనప్రాప్తి, ఇక రాని బాకీల వసూలు అనేటువంటి జరుగుతుంది. ఇప్పటివరకు డబ్బు ఇచ్చాము, ఇక వీళ్ళ నుంచి డబ్బు రాదు అని ఆశ వదులుకున్నటువంటి సందర్భంలో ఇరవై ఆరు ఇరవై ఏడు తారీఖుల్లో మీకు విశేష ధనప్రాప్తి కనబడుతుంది. అయితే ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది తారీఖుల్లో అధిక ధన వ్యయమైన అవకాశం ఎక్కువగా ఉంటుంది. మానసిక ప్రశాంతత లోపించడం, అలాగే ఏ పని యందు చేసినప్పటికీ ఆ పని యందు మీకు సంతృప్తినివ్వకపోవడం అనేటువంటి తద్వారా ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది తారీఖుల్లో చాలా వరకు అశుభ ఫలితాలు కలుగుతాయని చెప్పొచ్చు. ఇక ముప్పై ముప్పై ఒకటి తారీఖుల్లో విశేషంగా మీకు దీనికి సంబంధించి సంతానత్వం విరో విరోధాలు, ఇబ్బందులు, సమస్యలు ఎదురయ్యేటువంటి అవకాశాలు ఉంటాయి కాబట్టి జాగ్రత్తలు పాటించండి. ఏది ఏమైనప్పటికీ కూడా ఇక్కడ ప్రధానంగా ఇక్కడ ఈ యొక్క నూతన సంతానం కోసం ఎదురు చూసేటువంటి దంపతులు ఈ ముప్పై ముప్పై ఒకటి తారీఖులో సంతానం సంబంధించినటువంటి నిర్ణయాలు వాయిదా వేసుకోవడమే గమనించుకోవాలి. ఇక ఏతావాత చెప్పొచ్చేదంటే పదహారు ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది తారీఖులో మీకు జా గోచార రీత్యా అధిక ధన వ్యయం అయ్యే అవకాశం ఉంది కాబట్టి ఈ పదహారు ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది తారీఖుల్లో మీరు ఏదైతే డబ్బులు ఖర్చు పెట్టుకొని ఏదైనా వస్తువులు కానీ లేకపోతే ఏదైనా ధన వ్యయం అయ్యేటువంటి నిర్ణయాలు ఉంటాయో అవి వాయిదా వేసుకోండి. ఎందుకంటే పదహారు ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది తారీఖులో ఆల్రెడీ మీకు ధన వ్యయం ఉన్నది.
మళ్ళీ మీరు ప్లానింగ్ చేసుకున్నారనుకోండి, అది ధన వ్యయానికి అధిక ధన వ్యయం అవుతుందని చెప్పవచ్చు. కాబట్టి జాగ్రత్తలు పాటించండి. పంతొమ్మిది, ఇరవై, ఇరవై ఒకటి తారీఖుల్లో వచ్చేటువంటి పనులలో వచ్చేటువంటి ఇబ్బందులకి మానసికంగా బెదిరిపోకండి, చక్కగా ధైర్యంగా ముందడుగు వేయండి. అలాగే పదిహేడు, పద్దెనిమిది, ఇరవై నాలుగు, ఇరవై ఐదు, ఇరవై ఆరు, ఇరవై ఏడు తారీఖుల్లో మీకు విశేష ధనప్రాప్తి, ఆనందకరంగా గడిపేటువంటి రోజులు ఉన్నాయి. ఎంతటి వాడికైనప్పటికీ కూడాను దైవానుగ్రహం తోడైతేనే అన్ని రకాల సమస్యల్ని పరిష్కరించుకోగలుగుతారు. కాబట్టి దీన్ని దృష్టిలో పెట్టుకొని శ్రీకాళహస్తి క్షేత్రంలో ఈ నెల ఇరవై ఒకటో తారీఖు రోజున గురు పౌర్ణమి సందర్భంగా రాహుకేతు పూజ, అలాగే విద్యార్థుల కోసం సరస్వతి దక్షిణామూర్తి హోమాలు మరియు విద్య, ఉద్యోగం, వివాహం, దాంపత్యం, సంతానం, అనారోగ్య సమస్యల నివారణకి పద్దెనిమిది రకాల హోమాదులతో పాటు వృషభ, మిథున, కర్కాటక, సింహతుల, వృశ్చిక, మకర, కుంభమీన రాశిలో జన్మించినటువంటి వారికి శనిదోష పరిహారార్థమే శనీశ్వర హోమము, అఘోర పాశుపత మంత్ర హోమాదులు అనేటువంటివి ఈ యొక్క సంబంధించినటువంటి గురు పౌర్ణమి సందర్భంగా మధ్యాహ్నం మూడు గంటలకి కార్యక్రమం ప్రారంభమవుతుంది. మూడు గంటల లోపల ఈ యొక్క కార్యక్రమాన్ని గోత్రనామాదులు నమోదు చేసుకోవచ్చు. అలాగే మా పీఠం ఆధ్వర్యంలో కేవలం పదిహేను వందల రూపాయలకి ఈ కార్యక్రమాలు జరిపించడం జరుగుతుంది. సంవత్సరం పొడుగుతా కూడా ఈ కార్య మా పీఠం ఆధ్వర్యంలో జరిగేటువంటి హోమాల్లో జరిగేటువంటి కార్యక్రమ పూజా కార్యక్రమాల్లో నమోదు చేసుకోదలుచుకున్నా నమోదు చేసుకోవచ్చు.
ఓకే గురువుగారు, కన్యా రాశి వారికి వచ్చేసి పదహారు నుంచి ముప్పై ఒకటి వరకు వారి శుభ అశుభ ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో తెలియజేశారు. అలాగే వీరికి పదహారు నుంచి ముప్పై ఒకటో తారీఖు వరకు వీరికి మరింత ఫలితాలు కలగాలి అన్నా కానీ మీరు ఎటువంటి పరిహారం చేసుకోవాలి అంటారు?
కన్యా రాశి వారికి సంబంధించి ప్రధానంగా శివాలయానికి చేరుకోండి. మీకు సమస్య వచ్చినప్పుడు ఒక ఐదు రోజుల పాటు ప్రతిరోజు గరికతో గణపతికి అష్టోత్తర పూజ చేసి గణపతికి అభిషేకం జరిపించండి. అలాగే పక్కనే సుబ్రహ్మణ్య స్వామి దేవాలయం ఉంటుంది. సుబ్రహ్మణ్య స్వామికి కూడాను అర్చనాభిషేకాదులు జరిపించి ఈశ్వరాలయ సందర్శనం చేసుకుని శివాయ నమః అంటూ లేదా సాంబ సదాశివాయ నమః అంటూ మీరు ఇరవై ఏడు ప్రదక్షిణలు చేసి ఆ స్వామికి, ఈశ్వరునికి నమస్కారం చేసుకుని, అమ్మవారికి నమస్కారం చేసుకుని వచ్చేయండి. ఈ విధంగా మీరు ఒక ఐదు రోజుల పాటు పదహారు నుంచి ముప్పై ఒకటి తారీఖులో ఎప్పుడైనా ఒక మంచి రోజు చూసుకొని చేసుకున్నట్లయితే తప్పకుండా ఈ యొక్క సమస్యలు పదహారు నుంచి ముప్పై ఒకటో తారీఖు వరకు వచ్చేటువంటి సమస్యలు ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా సమస్యలు పరిష్కారం అవుతాయి. ఇంకా సమస్యలు అధికంగా ఉన్నాయంటే మీ జాతకంలో ఏవైనా ఇబ్బందికర పరిస్థితులు ఉన్నాయని చెప్పవచ్చు. కాబట్టి దాని దగ్గరలోని మంచి ఉపాసనాపరులైనటువంటి పండితులను సంప్రదించి మీరు తగు నిర్ణయం తీసుకుంటే ఇంకా సమస్యలన్నీ కూడాను ప్రశాంతంగా శాంతిస్తాయని చెప్పడంలో ఏమాత్రం సందేహం లేదు.
ఓకే గురుగారు, కన్యా రాశి వారికి వచ్చేసి పదహారో తారీఖు నుంచి ముప్పై ఒకటో తారీఖు వరకు మరి ఫలితాలు ఏ విధంగా ఉన్నాయి అనే అంశం గురించి అయితే మాకు తెలియజేశారు. ధన్యవాదాలు గురువుగారు.
సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు.